నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం చీపురుకట్ట అనే ఒక కథని విందామండి. ఈ కథ రచించిన వారు ఆర్. సి. కృష్ణస్వామి రాజు గారు. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. కూతురు కొత్త కాపురం ఎలా ఉందో చూద్దామని బెంగుళూరు బస్సు ఎక్కింది సుమంగళ. ఆమె ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే కూతురు కోకిల, అల్లుడు ఆనందం ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావడం, లక్షలకు లక్షలు సంపాదించడం వల్ల. అల్లుడు బస్ స్టాప్కి వచ్చి రిసీవ్ చేసుకుని కారులో తమ ఇండిపెండెంట్ హౌస్కు తీసుకువెళ్ళాడు. చిలుకా గోరింకల్లా ఉన్న ఆ ఇద్దరిని చూసి మురిసిపోయింది. తన దిష్టే తగిలి చిక్కిపోతారని భయపడి చూపు మార్చింది. కూతురిచ్చిన ఫిల్టర్ కాఫీ తాగుతూ ఇల్లంతా కలయ చూసింది. వస్తువులన్నీ ఎక్కడివక్కడ చక్కగా సర్ది ఉన్నాయి. అన్నిటికన్నా మించి ఆమెను అమితంగా ఆకర్షించింది లేత పసుపు రంగు చీపురు కట్ట. వాస్తు ప్రకారం అది ఈశాన్యంలో పెట్టబడి ఉంది. చీపురు కొనలు నేలకు తగులుతూ ఉన్నాయి. అందులోనూ అది బోధగడ్డి నెలతో చేసినవి. మన సంస్కృతి సంప్రదాయాలను ఈనాటి యువత పట్టించుకోవడం లేదని ఆరోపించేవారిని తీసుకొచ్చి కోకిల ముందు నిలబెట్టాలి అని మనసులో అనుకుంది సుమంగళ. రాత్రంతా ఊరి విషయాలు, బంధువుల బాగోతాలు అమ్మా కూతురు తనివి తీరా మాట్లాడుకున్నారు. మాట్లాడి మాట్లాడి అలసి నిద్రపోయారు. హాల్లో పడుకుని ఉన్న సుమంగళకి ఏదో అలికిడైతే కప్పుకున్న దుప్పటి తీసి చూసింది. అప్పుడు సమయం ఆరు గంటలైంది. అల్లుడు ఇంటి తలుపు తీసి బయటకు తొంగి చూస్తున్నాడు. పాల ప్యాకెట్ కోసం చూస్తున్నాడేమో, అత్తకి గుమగుమలాడే కాఫీ తన భార్య చేత చేయించాలనుకున్నాడేమో అని మురిసిపోయింది. మళ్ళీ ఆరంబావికి వాళ్ళ బెడ్రూమ్ నుంచి వచ్చి మళ్ళీ బయటికి తొంగి చూశాడు. కాఫీకేముంది తొందర, నిదానంగా తాగొచ్చులే అని చెబుదామని లేచింది. ఏమిటి బాబు, దేనికోసం ఎదురు చూస్తున్నట్లున్నావు అని ఆప్యాయంగా అడిగింది. ఏమీ లేదత్తయ్య, పని మనిషి ఆరు గంటలకంతా వచ్చేది, ఇంకా రాలేదేమిటా అని చూస్తున్నాను అన్నాడు. అవునా అని నిరాశగా చెప్పి మళ్ళీ దుప్పటి కప్పుకొని పడుకుంది. ఏడు గంటల దాకా బెడ్రూమ్ నుంచి వస్తున్నాడు, తలుపు తీస్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్తున్నాడు. అల్లుడి మీద జాలి వేసింది అత్తకి. తెల్లారేసరికి ఇంటి ముందర ఊడ్చి ముగ్గు పెడితేనే అల్లుడికి నచ్చుతుందేమో, నా అల్లుడు బంగారం అనుకుంటూ కూతురున్న బెడ్రూమ్కి వెళ్ళింది. చిన్నగా కూతురిని తట్టి, పని మనిషి రాలేదు, ఇంటి ముందర ఊడ్చి ముగ్గు పెట్టాలి, లేవే అని లేపింది. సగం దుప్పటి తీసింది కోకిల. పక్కనే ఉన్న సెల్ చేతిలోకి తీసుకుని టైం చూసింది. మళ్ళీ పడుకుంది. ఏడు దాటింది. లే, లేచి కుప్పతోసి ముగ్గు వేయవే అని మళ్ళీ అడిగింది సుమంగళ. గట్టిగా దుప్పటి కప్పుకుంటూ కూతురు కోకిల, ఈరోజు మంగళవారం అమ్మా, ఆయనది డ్యూటీ, పని మనిషి వచ్చినా రాకపోయినా అన్నీ ఆయన చేయాల్సిందే, నా డ్యూటీ ఈరోజు నేను చేస్తున్నాను కదా అని మళ్ళీ దుప్పటి కప్పుకుంది. అయ్యయ్యో, ఇదేమి చోద్యమే, మన ఇంట్లో మీ నాయనను చీపురు కట్ట దగ్గర కూడా రానివ్వను, అట్లాంటిది బంగారం లాంటి అల్లుణ్ణి వాకిలుడిచి ముగ్గు పెట్టమంటావా అని ముక్కు చీదింది. అది వెర్రికాలం, ఇప్పుడు రోజులు మారాయమ్మా. నేను కూడా ఆయనలాగే పనిచేస్తున్నాను కదా. ఆయన చదివిన చదువు నేను చదివాను, అంతే జీతం తీస్తున్నాను. మన ఇంటి పనులు మనం చేసుకోవడానికి మనకెందుకు మొహమాటం? చెయ్యని ఆయన్ని, పోనీలే పాపం అని ఒక్కరోజు చేశాననుకో, ప్రతిరోజు ఆ డ్యూటీ నాకే వేస్తాడు అని చెప్పి సర్రున నిద్రలోకి జారుకుంది. అయ్యో అల్లుడా అనుకుంటూ చీపురు కట్ట చేతిలోకి తీసుకుంది సుమంగళ. ఏదో అర్జెంట్ పని ఉన్నవాడిలాగా బండి స్టార్ట్ చేసి బయటికి వెళ్తున్నాడు ఆనందం. సుమంగళ చేతిలోని చీపురు కట్ట డాన్స్ చేస్తున్నట్లుగా ఎగిరెగిరి ఊడుస్తోంది. కథ సమాప్తం. చాలా చిన్న కదండి, బాగుంది కదా. ఇప్పటి రోజుల్లో ఇలాగే ఉంటున్నాయిలేండి. కథ నచ్చిందా? కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.